హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో పుదీనా ఆకు అలాగే పల్లీలు టమోటాలు వేసి పచ్చడి చేశానండి. టిఫిన్స్లోకి అన్నంలోకి చాలా రుచిగా ఉంది. మీరు కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది వారం రోజుల దాకా నిలువ ఉంటుందండి. ఈ పుదీనా ఆకుతో పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ పచ్చడి తినటం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, పుదీనా కట్ట ఒక కట్ట తీసుకున్నాను. ఈ పుదీనా ఆకంతా నీట్గా ఒలుసుకోండి. లేత కాడల వరకు వేసుకొని ముదిరివి పడేసేయండి. ఆకంతా నీట్గా ఒలిసేసుకోండి. రెండుసార్లు శుభ్రంగా బాగా కడిగేసుకోండి. ఎక్కడ దుమ్ము మట్టి లేకుండా ఒలుచుకొని చూడండి, అంతా ఇలాగా ఒలిసేసి శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పచ్చట్లోకి టమోటాలండి. చూడండి, టమోటాలు ఒక ఐదు కాయలు తీసుకొని ఇలా ముక్కలు చేసుకున్నాను. ఎప్పుడైనా సరే టమోటాలు కాస్త ఎక్కువగా, చింతపండు కొంచెం తక్కువగా వేసుకుంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూడండి, కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు ఒక పది ఎండుమిరపకాయలు వేసుకొని అది దోరగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. పల్లీలన్నీ ఒక రెండు గుప్పిళ్ళన్నీ పల్లీలు వేస్తున్నాను. కొలతకొచ్చి ఒక హాఫ్ గ్లాస్ పైన ఉన్నాయండి. ఇవి సిమ్లో వేయించుకోండి. పప్పు లోపలికల్లా వేగి బాగా చిట్లతాయండి. అప్పటి వరకు వేపుకొని ఒక ఐదు వెల్లుల్లిపాయలండి, ఒక కొంచెం పెద్దగా ఉండేవి, చిన్నవి అయితే ఇంకాస్త ఇంకా రెండు పెంచి వేసుకోండి. ఇవి కానీ ఒక్కసారి కొంచెం సేపు వేగితే సరిపోతాయి. అవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఇది కానీ ఒక్కసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ కానీ ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పుదీనాకు శుభ్రం చేసుకున్నాం కదా, అది ఆకంతా నీట్గా పెట్టేసేయండి. ఈ పచ్చడి తినటం వల్ల రక్తాన్ని శుద్ధి చేసుకోవచ్చండి. మన శరీరంలో ఉండే మలినాలను వ్యర్థాలను బహిష్కరింపజేస్తుందండి ఈ పుదీనా పచ్చడి. ఆరోగ్యానికి చాలా మంచిది. ప్లేట్ పెట్టకుండానే ఇలా బాగా వేపుకోవాలండి. చూడండి, ఆకంతా బాగా చిన్న మంట మీద ఇలా వేపుకోండి. వేపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమోటా ముక్కలన్నీ వేసేసుకొని ఇప్పుడు ఈ పచ్చడికి రుచికి తగినంత సాల్ట్ వేసి కొంచెం కానీ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇలా అంతా బాగా కలుపుకొని పైన ప్లేట్ పెట్టేసి ఈ టమోటాలు బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలండి. టమోటాలు ఎంతవరకు మగ్గాయో ఒకసారి ప్లేట్ తీసి చూద్దాము. చూడండి, బాగా టమోటాల నుంచి వాటర్ అంతా బయటకు వచ్చాయి. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఒకసారి ఇలా బాగా కలుపుకొని పైన ప్లేట్ పెట్టేయండి. ఇంకాస్త వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మగ్గించుకుందాము. చూడండి, కాస్త మగ్గాయి కదా. ఇప్పుడు చిన్న ఉసిరికాయ ఎంత సైజులో చింతపండు తీసుకొని ఇలా ఎడదీసి వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇలా కలుపుకొని పైన ప్లేట్ పెట్టేసి కొంచెం ఇంకా టమోటా రసం అంతా ఎగురుకునేంత వరకు ఇంకాసేపు కానీ ప్లేట్ పెట్టి మగ్గనివ్వండి. కొంచెం సేపు తర్వాత మళ్ళీ ప్లేట్ తీసి ఒకసారి ఇదంతా కలుపుకోండి. పూర్తిగా ఆవిరైపోయినంత వరకు కాకుండా ఇలా కొంచెం టమోటా రసం ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేస్తే పచ్చడి మరీ గట్టిగా లేకుండా నీళ్ళు పోయకుండానే మనం చేసుకోవచ్చండి. కాసేపు చల్లారనిచ్చి ఇప్పుడు మీడియం సైజు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేపు పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే పల్లీలు, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ వేపు పెట్టాం కదా, ఇవన్నీ కానీ వేసుకోండి. మిక్సీ మీద మూత పెట్టేసి ఒకసారి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా ఉండే విధంగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్పూన్ తీసుకొని ఇదంతా ఒకసారి ఇలాగా కలిపేసుకోండి. ఇలా అంతా మిక్సీ చేసుకొని ఇప్పుడు ముందుగా వేపు పెట్టుకున్న ఈ టమోటాలు, పుదీనాకు ఇదంతా పెట్టుకోండి. నీట్గా వేసేసుకోండి మిక్సీ జార్లో. ఇప్పుడు మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం నలిగి నలగనట్టు మిక్సీ పట్టుకోండి. మీకు మరీ కొంచెం గట్టిగా అనిపిస్తుంది అనుకుంటే కొంచెం ఏ నీళ్ళు వేసుకోవచ్చండి. ఈ పచ్చడికి పోపు కానీ అవసరం లేదండి. ఇష్టపడే వాళ్ళైతే పెట్టుకోవచ్చు, నేను పెట్టడం లేదు. కొంతమంది ఉల్లిగడ్డలు అంటే ఇష్టపడుతుంటారండి, పచ్చట్లు వేసుకుంటే బాగుంటాయని. మీరు అలా తినాలి అనుకుంటే కొంచెం పచ్చడి మీరు ఎంత తింటారో అంత పచ్చడి పక్కన పెట్టుకొని మిగిలిన పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆ పచ్చట్లో మీరు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకొని అన్నంలో తింటున్నా కానీ చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలకు కూడా బాగుంటుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.